Welcome to the BN9 news channel. మా లక్ష్యం ప్రజాపక్షం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వారావుపేట మండలం వేదాంతపురం గ్రామంలో ఓ మహిళ 3 దశాబ్దాలుగా నన్ను చిత్రహింసలు చేశారంటూ భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కలెక్టర్ ఆఫీసు ముందు నిరాహార దీక్ష చేస్తున్న మహిళ నన్ను నమ్మించి మోసం చేశాడంటూ ఆవేదన వ్యక్తం చేస్తూ మీడియా ముందు బోరుమని వినిపిస్తున్న ఓ మహిళ 60 ఎకరాల మామిడి తోట జాగ్రత్తగా చూసుకోండి, 40 సంవత్సరాల క్రితం భర్తను భార్యను తీసుకొచ్చి పొలంలో ఉంచి కొన్ని రోజుల తర్వాత భర్తను కనిపించకుండా పోవడంతో భార్య అడగగా కేసు పెట్టాం వస్తాడులే అంటూ ముందుకు మాట దాటివేయడం జరిగింది. అలా ఆమెను నేను చూసుకుంటాను అంటూ నమ్మబలికి ఆమెను లోబర్చుకుని ఇప్పుడు ముసలోతనానికి వచ్చిన తర్వాత నీ దారి నువ్వు చూసుకో, ఇల్లు ఖాళీ చేయి, పొలం ఖాళీ చేయి అంటూ కేసులతో బెదిరిస్తున్నాడంటూ కలెక్టర్ ఆఫీస్ ముందు బైఠాయించి కూర్చున్న ఆ మహిళ కలెక్టర్ గారు మా గోరు వింటారని ఆవేదన వ్యక్తం చేస్తూ మీడియా ముందు ఆవేదన వ్యక్తం చేస్తుంది.
అశ్వారావుపేట మండలం వేదాంతపురం పంచాయతీ అండి. తిమ్మాపురం మామిడి తోట 60 ఎకరాల తోట అండి. ఆ 60 ఎకరాల తోటకి ఆసామి పాలూరు సత్యనారాయణ గారండి, తాడేపల్లిగూడెం అండి అయింది. మేము గత 35 సంవత్సరాలుగా మా పిల్లలు చిన్న పిల్లలప్పుడు మా భర్త, మా ముగ్గురు పిల్లలు, నేను ఆ సేలోకి వచ్చామండి. అదే సేలో మమ్మల్ని ఉంచి 60 ఎకరాలు జాగ్రత్తగా చూడండి, అందులో 5 ఎకరాలు మీకే, అన్ని పండించుకోండి, అరటి తోట, మొక్కజొన్న ఏ కావాలంటే వేసుకోండి అన్నారండి, చెప్పారండి పాలూరు సత్యనారాయణ అండి. అయితే చూసుకుంటూ ఉండండి, నేను జాగ్రత్తగా చూడండి మీకు ఇస్తాను అన్నారండి. ఇంక మాకు ఇచ్చిన ప్రకారం మమ్మల్ని ఆయన ఏం అనలేదండి. మీలే ఇచ్చేవారు, పండించుకునేవాళ్ళం అండి. చేను అది మేమే పండించుకుని ఉందాము. ఆయన చేను ఆయనకి జాగ్రత్తగా చూసేవాళ్ళం అండి. మామిడి తోట అది అమ్ముకుండేవాడండి ఆయనే. మేము ఇల్లు అది కూడా కట్టుకున్నామండి. అదే సేలు మాకు ఇచ్చిన 5 ఎకరాల్లోనే మేము ఇల్లు కట్టుకున్నామండి. ఇల్లు కట్టుకుని 2007లో మా ఆయన గారు ఆయన మామిడి తోటకే, ఆ పాలూరు సత్యనారాయణ గారు మామిడి తోటకే తడి పెడతాకెళ్ళి కనిపించలేదండి. కనిపించకపోతే ఇదేంటి కనిపించలేదు, నైట్ తడి పెడతాకి వెళ్ళారండి, ఏంటి రాలేదు మనిషి అని ఉదయం నేను ఎత్తుక్కున్నానండి. ఈ పిల్లలు చిన్నపిల్లలు, ఎటు వెళ్ళి ఎతికే పరిస్థితి నాకు లేదు. కంగారు కంగారు పడ్డాను. పడేటప్పటికి చుట్టుపక్కల రైతులేమో ఏమవుతాడమ్మా ఉంటాడు చూడును, ఆ రైతుకు ఫోన్ చేయంటే ఓనర్కి ఫోన్ చేసామండి. ఆ తోటగల పాలు సత్యనారాయణ గారికి ఫోన్ చేస్తే రాలేదు. రెండో రోజు వచ్చారండి. నేను మూడో రోజు వచ్చారండి ఆయన. రెండో రోజే నేను స్టేషన్కి వెళ్ళానండి. స్టేషన్కి వెళ్ళి చెప్తే పోలీసులు వచ్చారండి. వచ్చి అదంతా మాకు మొత్తం ఎతికి ఎంక్వైరీ చేశారండి. ఎక్కడ మనిషి అయితే కనిపించలేదు. కనిపించకపోతే ఈ తోట ఆయన వచ్చి చుట్టుపక్కల రైతులను తీసుకొని స్టేషన్కి వెళ్ళాడండి. స్టేషన్కి వెళ్ళి ఏమయ్యాడు ఏంటో మనిషి అని మేము ఎత్తుక్కుంటుంటే మరి కేసు లేకుండా అక్కడ రానివ్వకుండా చేసి వచ్చాడండి. వస్తే ఏంటండి పోలీసులు రావట్లేదని మేము సరే మా బావగారు వాళ్ళు వచ్చారండి, నన్ను తీసుకెళ్ళిపోతాను. మా చుట్టాలు పట్టాలు వచ్చి ఎందుకు చిన్నపిల్లలతో ఈవిడంటే, ఆవిడ నేను చూసుకుంటాను, పిల్లల్ని గట్టా నేను చూసుకుంటాను, పిల్లల పెళ్లి కూడా చేస్తాను, నాకు ఒక పాప అండి, ఇద్దరు బాబులు, పాపకు పెళ్లి కూడా నేను చేస్తాను, ఆవిడ నేను చూస్తాను అన్ని రకాలుగాని నన్ను మానసికంగా ఎటు వెళ్ళకంటే అక్కడే నిర్బంధించి ఉంచాడండి ఆయన. మా చుట్టాలు ఎవరైనా వచ్చినా వాళ్ళతో ఎందుకు మాట్లాడుతున్నావు, వీళ్ళతో ఎందుకు మాట్లాడుతున్నావు, అక్కడికి ఎందుకు వెళ్తున్నావు అని నాతో గొడవ పెట్టుకునేవాడండి ఆయన. ఎప్పుడు అదే రకంగా చేసేవాడు. చేస్తే నాకు 5 ఎకరాలకి నాకు పట్టా చేసి ఇవ్వండి, మరి మమ్మల్ని చూడటానికి కూడా మీ చేను మీరే అమ్ముకుంటున్నారు, మాకేంటి ఉపాధి, మాకేమన్నా కావాలి కదా, చేను ఎదిగిపోయింది కదా అని అడుగుతుంటే ఇదిగో అన్నారు, అదిగో అనే దాటించేవాడండి. అయితే కాగితాలు నీకెందుకు, నేను కాగితం రాసిస్తాగా అని నాకు ఒక కాగితం అంటూ రాసిచ్చారండి. ఒక తెల్ల కాగితం మీద రాసిచ్చారు. రాసిచ్చి మళ్ళీ అది జాగ్రత్త పెట్టుకో, అదే నీకు నీ ఆధారం అని చెప్పి, నీకు పాస్బుక్ చేసిస్తానమ్మా, పాస్పుస్తకం చేయిస్తాను, ఇప్పుడు పాస్బుక్లు చేస్తున్నారు ఇవని నా దగ్గర కాగితం పట్టుకెళ్ళిపోయాడండి. తీసుకెళ్ళిపోయి ఏంటండి బుక్కులు చేయిస్తాను అన్నారుగా, తేలేదు ఏంటంటే చేస్తున్నారు, నీ పేరుని డబ్బులు కూడా పడతాయి, నేను చేపిస్తున్నాగా, నీకెందుకు, నువ్వు కంగారు పడకు అని అనేవారండి. అంటే సరేలే ఇస్తారేమో అనుకున్నాం. ఈలో పిల్లలు కూడా తోట పెద్దదైంది, కోళ్ళు కొంచెం కోళ్ళు పెట్టుకున్నామండి, ఎదర కోళ్ళ ఫారం పెట్టుకున్నాం. తోట పెద్దదైపోయిందిగా, ఏమి వ్యవసాయం అది ఏమీ లేదు, వచ్చి రాబడలేదు, అప్పులే అవుతున్నాయి, పిల్లకి పెళ్ళి ఒకటి చేసాము, పెళ్ళి ఆయన చేసినా కొన్ని డబ్బులు మేము కూడా వేసుకొని చేసుకున్నాము అని కోళ్ళు పెట్టి 2 రోజులు వచ్చి ఎతకడం మానేశారండి. ఇంకా రెస్పాండ్ లేదు. ఈ సంవత్సరం నుంచి మట్టుకి ఈ కోళ్ళు ఎందుకు పెట్టారు, అయ్యి ఎందుకు పెట్టారు, ఇవి ఎందుకు పెట్టారు అని మా మీద గొడవ వేసుకుంటున్నారండి. అదేంటండి మాకు ఇచ్చిన దాంట్లోనే కదా మేము వేసుకున్నాము అంటే, ఇప్పుడు మీకెందుకు ఇస్తానన్నాను నేను, మీకేమి ఇవ్వను నేను అని మమ్మల్ని బయటికి వెళ్ళిపోమని ఇప్పుడు నిర్బంధిస్తున్నారండి.
అని ఇప్పుడు
మాకు ఇంటి ఆయన మాది 4 ఎకరాల్లో 10 సంవత్సరాల నుంచే వచ్చి 11 ఎకరాలు నాదే అని కోర్టుకు వెళ్ళి ఇండిషన్ ఆర్డర్ తెచ్చుకున్నాడండి ఆయన.
గేటుకి తాళం. ఇబ్బంది.
గేటుకి తాళం వేసారండి, మమ్మల్ని బయటికి వెళ్ళినాకంట, కరెంట్ లేకంట, నీళ్ళు లేకంట అందులో బంధించి ఉంచారండి. రోజుకి 4 రౌడీలు చప్పుని ఓట్ల పిల్ల పెద్ద మనిషినండి, పేటలో దొంతుకుంటూ అక్కడ పేరాయిగూడెంలో ఉన్నాడండి ఒక అబ్బాయి.
నీళ్ళు లేవు.
వాళ్ళిద్దరిని పెట్టి రోజు ఇద్దరు ముగ్గురు రౌడీలను పంపి మమ్మల్ని నిర్బంధిస్తున్నారండి అక్కడ. కలెక్టర్ అమ్మగారికి చెప్పుకుందామని మేము ఇక్కడికి వచ్చామండి.
గేటుకి తాళం.